కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు ఎక్కడా వెతుక్కోకుండా డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు చేరవేస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే, దయచేసి ఎలాంటి కాల్స్ స్వీకరించబడవు, ఎలాంటి కాల్స్ కూడా చేయొద్దు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. గత రెండు మూడు రోజులుగా, పోనీ గత నాలుగైదు రోజులుగా, గట్టిగా మాట్లాడితే గత వారం రోజులుగా ఒక వార్త హల్చల్ చేస్తుంది. అది వార్త అనుకోండి, పుకారు అనుకోండి, గాసిప్ అనుకోండి, పని పాట లేనటువంటి వాళ్ళు స్ప్రెడ్ చేసేటటువంటి ఇంకేదైనా ఇంకేదైనా అనుకోండి, ఏదైనా కానివ్వండి, ఫేస్బుక్ పేజీలు చూసినా, ట్విట్టర్ చూసినా కానివ్వండి, లేదంటే కొన్ని వెబ్సైట్లు చూసినా కానివ్వండి, ఆఖరికి డిజిటల్ న్యూస్ పేపర్లు కొన్ని సర్క్యులేట్ అవుతూ ఉంటాయి మన మధ్య, అలాంటి వాటిలో చూసినా కానివ్వండి, ఇదే అంశం, ఇదే వార్త పెద్ద ఎత్తున ప్రచారం అవుతుంది. ఏంటయ్యా ఆ వార్త అంటే, ముఖ్యమైనటువంటి ఆ ముగ్గురు నలుగురు జంపట, బీజేపీలోకి పోతున్నారట, బీజేపీ వైపు చూస్తున్నారట అనేది ఆ వార్తల యొక్క సారాంశం, ఆ కామెంట్ల యొక్క సారాంశం, ఆ పోస్టుల యొక్క సారాంశం, ఆ గ్యాసిప్ల యొక్క సారాంశం ఏదైనా అనుకోండి. ఎవరయ్యా వాళ్ళంటే మహారాజశ్రీ Peddireddy గారు అండ్ సన్, మహారాజశ్రీ yv subba Reddy గారు, మహారాజశ్రీ ys avinash reddy గారు. వీళ్ళందరూ తమ కార్యకర్తల సమేతంగా, తమ నేతాగణం సమేతంగా బీజేపీ వైపు చూస్తున్నారని, బీజేపీలోకి పోతారని, తొందరలోనే బీజేపీ తీర్థం పుచ్చుకుంటారని, కండువా వేసుకుంటారని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జల్ల కొట్టేసి జగన్మోహన్ రెడ్డికి పంగనామాలు పెట్టి మరి tata bye bye see you అని చెప్పేసి వెళ్ళిపోతారని చెప్పేసి అయితే పెద్ద ఎత్తున వార్తా కథనాలు అయితే హల్చల్ చేస్తున్నాయి. ఇది కొన్ని మీరు కూడా చూసే ఉంటారు. ఈ నేపథ్యంలోనే ఈ వార్తలు ఎందుకు వస్తున్నాయి? పోనీ పుకార్లు అనుకున్న ఈ పుకార్లు ఎవరు పుట్టిస్తున్నారు? పోనీ కేవలం గ్యాసిప్పులు అనుకున్న ఈ గ్యాసిప్పులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? వీటిలో వాస్తవాలంతా, నిజాలంతా, ఇవన్నీ జరిగేవా చచ్చేవా అనేది ఈ వీడియోలో క్లియర్గా చెప్పే ప్రయత్నం, విశ్లేషించే ప్రయత్నం అయితే చేస్తాం. అట్ the same time దీనికి అనుబంధంగా మరి ఇదే జరిగిపోతే రేపు కూటమి పరిస్థితి ఏంటి, చంద్రబాబు పరిస్థితి ఏంటి, పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏంటి, రాష్ట్ర బీజేపీ భవిష్యత్తు ఏంటి, వీటన్నింటిని కూడా విశ్లేషించే ప్రయత్నం అయితే ఈ వీడియోలో క్లుప్తంగా చేసే ప్రయత్నం ఏం చేస్తాం. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం చూడండి. ఇవి సాధ్యమా కాదా అనేది మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేసేటటువంటి ప్రయత్నం మీరు కూడా చేయండి.
ఇక అసలు పాయింట్లోకి వెళ్ళిపోయినట్టయితే ఫస్ట్ ఇవి సాధ్యమా కాదా, వీటి వెనకున్న కారణాలు ఏంటనేది కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. అందరిలోకి చిన్నవాడు వైఎస్ అవినాష్ రెడ్డి కాబట్టి ఫస్ట్ ఆయనతో మొదలుపెట్టే ప్రయత్నం చేస్తాను. అవినాష్ రెడ్డి బీజేపీలోకి పోతాడు. ఇది ఈ మాట వింటే చాలామంది అసలు జరుగుతుందా, భూమి ఆకాశాలు ఏకమైనా సరే ఇది జరిగే అవకాశం ఉందా? అవినాష్ రెడ్డి అంటే ఎవరు? జగన్మోహన్ రెడ్డికి తోడబుట్టినవాడు, సొంత రక్తం, ఆయనలా పోతాడని చెప్పేసి విరుచుకుపడచ్చు. కానీ ఇదే మాట ఫ్లాష్ బ్యాక్లో జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, గుర్తు తెచ్చుకోండి. ఎస్, ఆయన ముఖ్యమంత్రి అయిన కొత్తలో వైఎస్ సునీత అన్నను కలిసి, అన్నయ్య నాన్న హత్య కేసు ఎంతవరకు వచ్చింది, వాయువేగంతో నడిపించు, నాకు అవినాష్ రెడ్డి మీద అనుమానం ఉంది, ఆయన పాత్ర మీద అనుమానం ఉందని చెప్పేసి అవి గట్టిగా నిలదీసే ప్రయత్నం చేసినప్పుడు అది జరగదుగాక జరగదు, ఒకవేళ నువ్వు అంత గట్టిగా పట్టుపట్టుకున్నా సిబిఐకి ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేసినా సరే నేను ఇవ్వను, అంతగా నువ్వు కోర్టులకు వెళ్ళావా, సిబిఐ వచ్చే పరిస్థితి ఉందా, ఏం జరుగుతుంది, అవినాష్ రెడ్డి బీజేపీలోకి పోతాడు, ఓ కొత్త కేసు వచ్చి పడుతుంది, ఇంతకుమించి జరిగేదే ఉందని చెప్పేసి చాలా సింపుల్గా తోసిపడేశారు. అంత సొంత అన్నయ్యే, రక్త సంబంధమే ఆ రోజు అవినాష్ రెడ్డి పరిస్థితులు వికటిస్తే బీజేపీలోకి వెళ్ళిపోతాడని చెప్పేసి తన నోటితో తాను చెప్పిన తర్వాత ఇక ఈరోజు ఇలాంటి వార్తలు వస్తే మనం నమ్మం అని భీష్మించు కూర్చోవడానికి ఎక్కడ అవకాశం ఉంది? పోనీ దాని వదిలే పాత కథ అనుకుందాం, ఇప్పుడు కొత్త కథ ఒకటి స్టార్ట్ అయింది ఇదే అంశంలో. దస్తగిరి గొంతులో పచ్చి వెలక్కాయలా తయారయ్యాడు. సిబిఐని వదిలేయండి, రాష్ట్ర ప్రభుత్వానికి కొత్త కొత్త అస్త్రాలు ఇస్తున్నాడు. దస్తగిరి తాజాగా ఒక కేసు పెట్టాడు. అయ్యా, రెండు వేల ఇరవై మూడులో నేను ఒక కేసు నిమిత్తం నన్ను అరెస్ట్ చేసి కడప కేంద్ర కారాగారంలో తరలించినప్పుడు, అక్కడ పెట్టినప్పుడు చైతన్యారెడ్డి వచ్చి నా దగ్గర చేసినటువంటి కొన్ని కార్యక్రమాలు, నన్ను బెదిరించినటువంటి తీరు, ఆ భాగోతం మీరు చూస్తే వింటే వెంటనే అరెస్ట్ చేసి మీరే లోపల పెడతారని చెప్పేసి తాజాగా బాంబు పేల్చాడు. ఎవరి చైతన్యారెడ్డి అంటే వివేకానందరెడ్డి హత్య కేసులో ప్రధాన నిందితుడుగా ఉన్నటువంటి దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కుమారుడు, డాక్టర్ కూడా. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నవంబర్ ప్రాంతంలో ఈ చైతన్యారెడ్డి ఆధ్వర్యంలో కడప కేంద్ర కారాగారంలో అప్పటి పెద్దల సహకారంతో ఒక హెల్త్ క్యాంప్ నడిచింది. ఆ హెల్త్ క్యాంప్ నడిచిన క్రమంలో డాక్టర్గా సేవలు అందించడానికి వచ్చినటువంటి ఈ చైతన్యారెడ్డి దస్తగిరి దగ్గరికి పోయి, ఒరే దస్తగిరి, నీ వల్ల నా కుటుంబం, అవినాష్ రెడ్డి కుటుంబం, భాస్కర్ రెడ్డి వీళ్ళందరూ బద్నామైపోయారు. నువ్వు అక్కడ అప్రూవర్గా మారటం వల్ల మే మా జీవితాలు మొత్తం నాశనం అయిపోయాయి. మర్యాదగా ఎప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మేం చెప్పినట్టుగా నడు, కావాలంటే ఇరవై కోట్లు ఇస్తాం. నువ్వు అప్రూవర్గా మారటానికి కారణం సిబిఐ అధికారి రామ్ సింగ్ అని, అతను చెప్పినట్టుగా నువ్వు ఆడావని, నువ్వు చెప్పిందంతా అబద్ధమని, అసలు ఈ హత్యలో మా ప్రమేయం, మా నాన్న ప్రమేయం, అవినాష్ రెడ్డి ప్రమేయం, భాస్కర్ రెడ్డి ప్రమేయం ఏమీ లేదని చెప్పేసి మరొక్కసారి స్టేట్మెంట్ ఇవ్వు, మేం చెప్పినట్టుగా ఆడు, అలా ఆడితే బతుకుంటావు, నీ కుటుంబం బాగుంటుంది, లేదంటే చంపేస్తాం అని చెప్పేసి క్లియర్గా వార్నింగ్ ఇచ్చాడు. అంతేనా? దీనికి సహకారం సూపరింటెండెంట్ ప్రకాష్ అందించాడు.
ఈ చైతన్యారెడ్డి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ దస్తగిరి దగ్గరికి వెళ్ళి అసలు నిన్ను ఎవడో కలవలేదని చెప్పేసి మరొక్కసారి గట్టిగా బెదిరించే ప్రయత్నం. చెప్పు, బయట ఎవడన్నా అడిగినా సరే ఇదే చెప్పు, నిన్నెవరో కలవలేదని చెప్పేసి చెప్పు, ఇంత ఈ విషయాన్ని ఎక్కడితో మర్చిపో అని చెప్పేసి బెదిరించాడట. అంతేకాదు, నాగరాజు అనేటటువంటి జమ్మలమడుగు డిఎస్పీ కూడా ఏకంగా దస్తగిరి భార్యను బెదిరించాడట ఈ అంశంలోనే. ఎందుకంటే ఆవిడ బయటకు వచ్చి తన భర్త చెప్పిన విషయాలు మొత్తం మీడియాకు పోసుకొచ్చినట్టుగా చెప్పేసింది. అంతేనా, ఈశ్వరయ్య ఎస్ఐ, ఎర్రగుంట్ల ఎస్ఐ, ఆయన వచ్చేసి సిబిఐ అధికారులే ఇలాంటి తప్పుడు వాంగ్మూలం ఇప్పించారని చెప్పేసి నువ్వు చెప్పాలని దస్తగిరి మీద, దస్తగిరి భార్య మీద కూడా ఒత్తిడి తీసుకొచ్చారు. కట్ చేస్తే ఈరోజు వీళ్ళందరి మీద కేసులు నమోదయ్యాయి. చైతన్యారెడ్డి ఏ వన్గా, సూపరింటెండెంట్ ప్రకాష్ ఏ టూగా, నాగరాజు జమ్మలమడుగు డిఎస్పీ ఏ త్రీగా, ఈశ్వరయ్య ఎస్ఐ ఎర్రగుంట్ల ఏ ఫోర్గా ఇప్పుడు కటకటాల్లోకి వెనక్కి వెళ్లేందుకు సిద్ధమైపోయారు. ఇప్పుడు వేళలో ఎవరైనా సరే నోరు విప్పి బాబు బాబు మాకేం సంబంధం, మాకేం ప్రమేయం, ఆ రోజు ప్రభుత్వ పెద్దలు అవినాష్ రెడ్డి వీళ్ళందరి పాత్ర ప్రమేయం ఉంది, వాళ్ళు చేయమంటేనే మేము చేసాం, వాళ్ళు బెదిరించమంటేనే బెదిరించామని చెప్పేసి అన్నారనుకోండి, ప్రభుత్వంకి స్టేట్మెంట్ ఇచ్చారనుకోండి, రేపు కేసులు ఎదుర్కొంటున్నారు కదా, పోలీసు విచారణలో స్టేట్మెంట్ ఇచ్చారనుకోండి, డైరెక్ట్గా వెళ్ళి అవినాష్ రెడ్డిని వేసుకుని రావచ్చు. అంతేనా, ఈ కేసు ఆధారంగా రేపు బెయిల్ క్యాన్సిల్ చేయమని కూడా కోర్టులో పిటిషన్ వేసుకోవచ్చు. ఈ ఆధారాలు చూపించి బెయిల్ కూడా క్యాన్సిల్ చేయొచ్చు. కాబట్టి పచ్చి వెలక్కాయ పడ్డ చందంగా ప్రభుత్వం మారిన తర్వాత ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది, ఏం జరుగుతుందని చెప్పేసి వెయిట్ చేస్తున్న వాళ్ళకి ఇదిగో ఇది జరుగుతుందని చెప్పేసి దస్తగిరి రూపంలో ఒక దెబ్బ పడింది. దినదినగండం నూరేళ్ల ఆయుష్ అన్నట్టుగా ప్రస్తుతం పరిస్థితి మారిపోయింది. ఏ రోజు ఏమైనా జరగచ్చు కాబట్టి ముందుగానే అవినాష్ రెడ్డి సేఫ్ సైడ్ చూసుకొని వైసీపీకి ఎంపీ పదవికి రాజీనామా చేసేసి హ్యాపీగా బీజేపీలోకి వెళ్లే ప్రయత్నం చేస్తున్నాడు అనేదైతే ఒక టాక్. ఇది అవినాష్ రెడ్డి కథ. మరి Peddireddy విషయానికి వద్దాం. ఇందుట్లో చాలా కథలు, చాలా మలుపులు మనకు తగులుతాయన్నమాట. ఫస్ట్ ఫస్ట్ అటవీ భూముల వ్యవహారం ఆల్రెడీ చూశారు కదా, విజిలెన్స్ నివేదిక వచ్చింది. ఏడు రకాలైనటువంటి ఆధారాలను చూపించి మరి ఎస్ తప్పు జరిగింది, అటవీ భూములు ఆక్రమించారు, ఇరవై మూడు ఎకరాల పట్టా భూమిని కాస్త వంద నూట నాలుగు ఎకరాలకు విస్తరించి మరీ శుభ్రంగా ఆక్రమించేశారు, రోడ్డేసుకున్నారు, ఇష్టం వచ్చినట్టుగా కంచేసుకున్నారు, ఒక అధునాతనమైనటువంటి భవంతి కట్టారు, ఇక వాళ్ళ సామ్రాజ్యం అన్నట్టుగా ఏలేయటం మొదలుపెట్టారని చెప్పేసి అనేక సాక్ష్యాలు, ఆధారాలు, టెక్నికల్ ఆధారాలతో సహా నివేదిక ఇచ్చింది.
ఇదొక్కటి చాలు ఆయన్ని ఆయన కుటుంబాన్ని లోపలేయటానికి. దాంతోపాటు పోనీ అది కూడా ఎక్కువ అనుకుంటే దాంతోపాటుగా మరొక కేసు, మదనపల్లి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం దహనం కేసు. ఈ కేసులో కూడా వేళ్లన్నీ Peddireddy వైపే చూపిస్తున్నాయి. అనేక చోట్ల భూ ఆక్రమణలు జరిగిపోయాయని, దానికి కారణం Peddireddy అని, ఆయన అనుచరులని, ఇవన్నీ మదనపల్లి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఆధారాలతో సహా ఉన్నాయని, ఆ ఫైళ్లు ట్యాంపర్ చేశారని, డాక్యుమెంట్లు ట్యాంపర్ చేశారని పెద్ద ఎత్తున ఆరోపణ వచ్చిన నేపథ్యంలో వన్ ఫైన్ డే ఏకంగా ఆ కార్యాలయమే తగలబడిపోవటం, లోపల ఉన్నటువంటి ఫైళ్లతో సహా డాక్యుమెంట్లతో సహా మొత్తం నాశనం అయిపోవటం, ఖాళీ బూడిదైపోవటం. ఆ ఖాళీ బూడిదైపోయిన దగ్గర నుంచి అనుమానితులుగా ఉన్నటువంటి వ్యక్తులు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పరారీలో ఉండటం, వాళ్ళంతా Peddireddy ప్రధాన అనుచరులు కావటం ఇప్పుడు Peddireddy కొంప ముంచే వ్యవహారం. ఇక దీంతో పాటుగా ఆయన కొడుకును కూడా ఇరికించటానికి లేదంటే లోపల పెట్టడానికి మద్యం అంశం. ఎస్, ఆ మధ్య ఈనాడు బ్రేక్ చేసింది Peddireddy కొడుకే మాస్టర్ మైండ్ అని చెప్పేసి. అది ఈయన కొడుకే అంటున్నారు. మూడు వేల కోట్ల రూపాయల అక్రమ పద్ధతుల్లో ఆంధ్రప్రదేశ్లో మద్యం వ్యాపారం చేయాలనుకునేటటువంటి ఆ లెక్కర్ కంపెనీల దగ్గర ముడుపుల రూపంలో వసూలు చేశారని, లంచం ఇచ్చిన వాళ్ళకే టెండర్లు కట్టబెట్టారని, వాళ్ళ ద్వారానే సప్లై తీసుకున్నారని ఇలా పెద్ద ఎత్తున ఆరోపణలు. ఈ ప్రక్రియ కూడా, ఈ హవాలా ప్రక్రియ, ఈ దోచుకునే ప్రక్రియ, ఈ లంచాలు తీసుకునే ప్రక్రియ ఏడు దశల్లో జరిగినట్టుగా కళ్ళకు కట్టినట్టుగా ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. మరి దీని వెనక ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు అనేది కూడా ఇప్పుడు తోడుతున్నారు. ఆల్రెడీ మాస్టర్ మైండ్ పేరు కూడా బయటకు రాబోతుంది. దాంతోపాటుగా డిస్టిలరీలు రాక్ లాక్కుని నంద్యాలలో ఎస్పీవై ఎస్పీవై రెడ్డి డిస్టిలరీ ఆయనది కూడా వీళ్ళ ఆధ్వర్యంలో నడిచిందని, బలవంతంగా తీసుకున్నారని, లాక్కున్నారని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు. అసలు మద్యం అంశంలో అయితే రకరకాల ఆరోపణలు, రకరకాల పాత్రలు, రకరకాల ప్రమేయాలు. అటు సాయిరెడ్డి పాత్ర ప్రమేయం, ఇటు Peddireddy కొడుకు పాత్ర ప్రమేయం, ఇలా బోలెడు వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఒక పక్క అటవీ భూములు, మరోపక్క మదనపల్లి కార్యాలయం దహనం, మరోపక్క మద్యం ఇష్యూ, ఇంకో పక్క తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి Peddireddy బాధితులు అని చెప్పేసి తండోపతండాలుగా ఏదో తిరణాల్లోకి వచ్చినట్టుగా తరలిస్తున్నారు. మరి అవన్నీ చూసిన తర్వాత, విన్న తర్వాత రేపటి రోజున వీళ్ళు బీజేపీ వైపు చూస్తున్నారు, చూడబోతున్నారు, వెళ్ళబోతున్నారు, వెళతారనేటటువంటి కామెంట్లు వస్తే తప్పేమైనా ఉందా? లేదు కాక లేదు. ఇక లాస్ట్గా Subba Reddy ఈరోజే కల్తీనే వ్యవహారం అయితే బయటపడిపోయింది. ఇందులో విపిన్ జైన్, పోమిల్ జైన్, రాజశేఖరన్, అపూర్వ చౌడ్బే వీళ్ళ నలుగురిని అరెస్ట్ చేశారు. ఇది A R dairy, Vaishnavi dairy, Bholebaba dairy, వీటికి సంబంధించినటువంటి డైరెక్టర్లు కానివ్వండి, అక్కడ ప్రధానమైనటువంటి వాళ్ళు కానివ్వండి, అంటే కల్తీ నెయ్యి ఇష్యూకి సంబంధించి ఇంకో పది మందిని జస్ట్ అలా ఐడెంటిఫై చేసి వదిలిపెట్టారట.
ఈ రోజుకు కానీ రేపుకు కానీ ఎల్లుండికి కానీ ఏదో రోజు ప్రస్తుతం విచారణలో ఉన్నారు, వాళ్ళను కూడా ఎత్తేస్తారట. అంటే వీళ్ళు ఒక నలుగురు, వాళ్ళు పది మంది. ఇలా అరెస్టులు చేసుకుంటూ పోతుంటే, విచారణ చేసుకుంటూ పోతుంటే, తవ్వుతుంటే, తవ్వే కొద్ది వాస్తవాలు బయటకు తీస్తూ ఉంటే ఇది రేపటి రోజున టెండర్లు ఖరారు చేసినటువంటి, టెండర్లు కట్టబెట్టినటువంటి ఈ యొక్క అవినీతికి అక్రమాలకు పాల్పడినారు అనేటటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి Subba Reddy, భూమన కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డి వేళ్ల వరకు కూడా వెళ్లే ఛాన్స్ అయితే కూడా ఉందట. చాలా సింపుల్గా చెప్పాలంటే బయట మార్కెట్లో నాలుగు వందలు ఐదు వందల రూపాయలు ఖరీదు చేసేటటువంటి స్వచ్ఛమైన ఆవు నెయ్యిని మూడు వందల పంతొమ్మిది రూపాయలకే వీళ్ళు ఎలా తేగలిగారు? అది కూడా వీళ్ళు బయట మూడు వందల యాభై రూపాయలకు కొని ఇటు ఈ డైరీకి లేదంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి మూడు వందల పంతొమ్మిది రూపాయలకి ఎలా తీసుకురాగలిగారు? ఏ కల్తీ లేకుండా, ఏ తప్పు జరగకుండా, పెద్దల అండదండలు లేకుండా అనేది ఇప్పుడు ప్రధానంగా వినిపిస్తున్నటువంటి మాట. అంతేకాదు, విజిలెన్స్ నివేదిక కూడా బయటకు రాబోతుందట టీటీడీకి సంబంధించి. దాన్నాత్మనే గతంలో వైవి సుబ్బారెడ్డి కోర్టు వరకు వెళ్ళాడు. ఆ తర్వాత ఈ కల్తీ వ్యవహారం రావటం, సుప్రీంకోర్టు వరకు వెళ్ళటం, ఈయన కోరికను మన్నించి ఒక పక్క సిబిఐ అధికారులు, మరో పక్క రాష్ట్ర అధికారులు, మరో పక్క ఎఫ్ఎస్ఐ అధికారులతోటి ఉమ్మడి సిట్ని ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఆ సిట్ కూడా అరెస్టుల వేగవంతం చేసింది. ఈ అరెస్టులు ఇప్పుడు డైరీ అధికారుల దగ్గర నుంచి మొదలు పెడితే రేపు చైర్మన్గా ఉన్నటువంటి వాళ్ళ వాళ్ళకు వరకు వెళ్ళేటటువంటి ఛాన్స్ కూడా ఉన్నట్టుగైతే వార్తలు ఊహాగానాలు వస్తున్నాయి. మరి దాని నుంచి తప్పించుకునేందుకేమో, ఆ అక్రమాలు బయటపడకుండా ఉండేందుకేమో, లేదంటే సేఫ్ సైడ్ కోసమేమో బీజేపీ వైపు చూస్తున్నారనేటటువంటి ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. ఇది ఆరోపణలు రావడానికి ఇన్ని కారణాలు ఉన్నాయి. కానీ ఒకవేళ ఇది నిజమైతే వీళ్ళందరూ బీజేపీలోకి వెళ్ళిపోతే మాత్రం కూటమి మనుగడ సాగించడం కష్టం. వాళ్ళ భవిష్యత్ అనేది ఉండనట్టే. ఇన్ని ఆరోపణలు, ఇన్ని అక్రమాలు, అసలు ప్రధాన శత్రువులుగా చూ చూడాల్సినటువంటి వ్యక్తులను కూడా హక్కున చేర్చుకుంటున్నారు అంటే, చేర్చుకున్నారు అంటే ఆ ఎఫెక్ట్ బీజేపీకే కాదు, వాళ్ళ మిత్రపక్షాలనేటువంటి తెలుగుదేశం, జనసేన మీద కూడా గట్టిగా పడే అవకాశం ఉంది. వాళ్ళు మునగటమే కాదు, ప్రజలు రేపటి రోజున ఈ పార్టీలను కూడా చేదరించుకుని చేత్కరించే పరిస్థితి అయితే వస్తుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త, పారాహుషార్ అని కార్యకర్తలు హెచ్చరించాల్సినటువంటి తరుణం అయితే ఇది. ఏంటి వార్తలు వస్తున్నాయి, సమాధానం చెప్పండి, నిజమా కాదా, కొట్టి పారేయండి అని చెప్పేసి డిమాండ్ చేస్తున్న పరిస్థితులు అయితే వస్తున్నాయి. ఆ పోస్టులు పెట్టేవాళ్ళు కూడా అందరూ భయపడుతున్నారు. అమ్మో ఇది నిజమా, వాస్తవమా, జరుగుతుందా, జరిగితే ఇక అంతే సంగతులు, జనం మనల్ని చీకొడతారు, ఇక జీవితంలో మన మొహం చూడరు, ఆదరించాలని చెప్పేసి అయితే భయంతో వణికిపోతున్నారు.
కాబట్టి పిల్లికి చలగాటం ఎలకకు ప్రాణ సంకటం లాగా బీజేపీ అందరినీ రమ్మంటుంది, అందరినీ చేర్చుకుంటానంటుంది. కానీ చేర్చుకుంటే వాళ్లే కాదు మీరు కూడా మునుగుతారు, జాగ్రత్త అని ఒక సందేశం అయితే ఆ పార్టీల కార్యకర్తలు అయితే ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు, భయాందోళన కూడా వ్యక్తం చేస్తున్నారు. సో మరి ఇదన్నమాట, వాళ్ళంతా జంపట బీజేపీలోకి వెళ్ళిపోతారట అనేటటువంటి వార్త. మరి మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటనేది కూడా కమెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.